దళితుడి హత్యపై ఎన్నికల విశాఖ నడిబొడ్డిలో రెల్లి కులానికి చెందిన దళితుడి హత్యపై ఎన్డీఏ కూటమికి చెందిన పార్టీలు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయనున్నట్లు జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ తెలిపారు విశాఖ నగర టీడీపీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ సీఎం జగన్ కు చిత్తశుద్ది ఉంటే దళితుడిని హత్య చేసిన వైసీపీ నాయకులను ఏ విధంగా శిక్షిస్తారో చెప్పాలన్నారు జగన్ రెడ్డి దళిత ద్రోహిగా మిగిలిపోతాడని విమర్శించారు అలాగే ప్రతి ఒక్కరి దగ్గర నుంచి లక్ష రెండు లక్షలు తన దొరికినంత దొరికిన ఎలాగైతే తనకు వెసులుబాటు ఉంటుందో ఆ విధంగా అమర్ను ఉపయోగించుకొని తను ఒక రెండు కోట్ల రూపాయల వరకు తను తన ద్వారా తెప్పించుకొని సంవత్సరాల తరబడి ఆ ఉద్యోగాలు లేవు సరే ఉద్యోగాలు లేవు కదా మా డబ్బులను మాకు ఇవ్వండి అని చెప్పని ఒత్తిడి తెచ్చారు కుటుంబ సభ్యులు అమరు అలాగే అమరకు డబ్బులు కట్టిన వాళ్ళు వీళ్ళందరూ కూడాను మరి ఆ యొక్క ప్రయత్నంలో దప కొంత కొంత డబ్బులు తను ఇవ్వడం జరిగింది ఆ మిగిలిన ని వాళ్ళు గత మూడు నెలలుగా కుటుంబ సభ్యులు అందరూ కూడా వాళ్ళ వాయిస్ ద్వారా మీరు విందురు కానీ వాళ్ళు తనకి డైరెక్ట్గా ఫోన్ చేసి అమ్మ అమరకి చాలా ఇబ్బంది అవుతుంది మా కుటుంబంలో చాలా గొడవలు వస్తున్నాయి మరి అందరూ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు ఎంతకని అప్పులు చేసి మేము డబ్బులు ఇస్తాము మా డబ్బులు మాకు ఇవ్వండి అని చెప్పని అడగ్గా ఇస్తాను ఇస్తాను ఇస్తానని చెప్పి కొంత కొంత ఇచ్చి ఈ చనిపోయే రోజు తను ఏం చేసిందంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఫోన్ చేసి నేను ఈ రోజు సెటిల్మెంట్ చేసేస్తాను అమౌంట్ అని చెప్పింది ఇద్దరు మైనర్స్ తో కలిపి మొత్తం పన్నెండు మంది అతి దారుణంగా హత్య చేశారు అలాగే అది హత్య చేసి తన వెహికల్ని కూడా తగలబెట్టారు మరి తన్ని ఆల్రెడీ అవుట్ సోర్సింగ్ పోలీసులు మన ఇక్కడ ఆ అవుట్ పోస్ట్ దగ్గర అడిమర అవుట్ పోస్ట్ దగ్గర చంపేసి తీసుకొస్తుండగా ఆ రోజు వాళ్ళు చెక్ చేశారు చెక్ చేస్తే ఇతనికి కడుపులో నొప్పి అని చెప్పి తీసుకొచ్చి మన ఏదైతే సెంట్రల్ జైలు దగ్గర కృష్ణాపురం శ్మశాన వాటికి ఉందో ఆ శ్మశాన వాటిక దగ్గర ఆ కాలువలో పడవేశారు మళ్ళీ తన అక్కడ కదలగా తన మీద బండరాళ్ళు అంటే అతి దారుణంగా మొత్తం బండరాళ్ళు వేసి మొత్తం మొత్తం చితకు కొట్టేశారు మనిషిని మొత్తం అసలు ఏ అవయవం కూడా క్లాతి లేకుండా చిట కొట్టేసి అక్కడ పడేసి అది దారుణంగా చంపేశారు మరి మనం అడవుల్లో లేము మనం అందరూ ఊలల్లోనే ఉన్నాం మరి ఇలాంటి అరాచకాలు ఆడవాళ్ళు ఎంతోమంది ముఖ్యులు ఉన్నారు వాళ్ళందరికీ నా జోహార్లు కానీ అలాంటి ఆడవాళ్ళకే మచ్చ తెచ్చిన ఈ విజయలక్ష్మిని పోలీసులు ఇంత నిర్లక్ష్యంగా విడిచిపెట్టారనే మా ఆవేదన ఎన్నో రోజులుగా ఆ చనిపోయిన రోజు నుంచి ఈ రోజు వరకు మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వాళ్ళకి సహాయ అందిస్తున్నాం ఎందుకంటే మా ట్రస్ట్ ద్వారా ద్వారా ఉన్న కుర్రవాళ్ళని కాపాడుకోలేని దుస్థితిలో మేము ఉండడం మాకు చాలా బాధాకరంగా ఉంది ఎందుకంటే ఒక యాక్టివ్గా ఉన్న కుర్రాడు కొన్ని వేల మందికి సహాయం చేసే కుర్రాడు అలాంటి వ్యక్తిని చంపేస్తే నేను ఎంతో మంది పెద్దలకు మొరపెట్టుకోవడం జరిగింది వాళ్ళందరూ కూడా ఇదిగో అరెస్ట్ చేయిస్తున్నాం అదిగో అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పని చెప్పారు మరి వాళ్ళ కుటుంబ ఆవేదన మీకు ఎవరికి అర్థం కాదా అసలు ఒక అతనికి ఈ అమరనే వ్యక్తికి ఇద్దరు భార్యలు మరి నలుగురు పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు ఇద్దరు మగపిల్లలు ఉన్నారు మరి మన ప్రెస్లో మీడియాలో చాలా వరకు మరి ఎవరు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారో మాకు తెలియదు వాళ్ళు అక్రమ సంబంధంతో అబ్బాయిని చంపేశారని చెప్పని పేపర్లో రావడం జరిగింది మరి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అసలు అక్రమ సంబంధం అనే ఒరడి అనేది ఇక్కడ లేదు అసలు ఆ పదానికి ఇక్కడ అర్థం లేదు ఎందుకంటే చాలా మంది బాధితులు ఉన్నారు వాళ్ళు కూడా కంప్లైంట్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారు మరి అలాంటి పరిస్థితుల్లో ఆ కుటుంబానికి చిన్న పిల్లలు నలుగురు కూడా ఇద్దరు భార్యలు వాళ్ళు ఒక రిల్లి కుటుంబానికి చెందిన వ్యక్తులు అంటే ఒక దళితుడు వెనకబడిన ప్రాంత వెనకబడిన కులాల్లో ఉన్న ఒక వ్యక్తికి అన్యాయం జరిగితే ఎవరు ముందుకు రాకపోతే చాలా బాధాకరంగా ఉంది ఎందుకంటే వేదికల మీద ప్రతి ఒక్కరూ మంచి ఉపన్యాసాలు ఇస్తారు మరి వాళ్ళకి న్యాయం చేస్తే వీళ్ళకి న్యాయం చేస్తామంటారు మరి అలాంటి పరిస్థితుల్లో ఆమె తల్లికి ఈరోజు తిండి పెట్టలేని పరిస్థితి ఎందుకంటే అలాగే భార్యలు ఇద్దరు కూడా వాళ్ళ కుటుంబాలు కూడా చాలా అధ్వాన పరిస్థితుల్లో ఉన్నాయి ఎందుకంటే వాళ్ళ బంగారాలు అన్ని కూడా తను తీసుకెళ్లిపోయింది మీ పిల్లలు పెద్దవాళ్ళు ఇస్తానని చెప్పని చెప్పింది అలాగే ఇవన్నీ ఎన్నో రకాలుగా మాయ మాటలు చెప్పి తాను తప్పించుకోవడం జరిగింది మరి పోలీసు వారు మేము వెళ్ళి అందరూ దొరికారని చెప్పారు ఆ తర్వాత ఈ పదకొండు మందిని కూడా ఏం చెప్పారంటే మాకు ఆ రోజు పోలీస్ స్టేషన్కి ఫ్యామిలీ అందరం వెళ్తే అరెస్ట్ చేసిన ముందు అందరిని చూపిస్తామన్నారు మరి ఈ పదకొండు మందిని కూడా అరెస్ట్ చేశారా లేదా అరెస్ట్ చేస్తే ఎవరిని అరెస్ట్ చేశారు వాళ్ళు నిజమైన ముద్దాయిలేనా అనే ఒక డౌట్ వస్తుంది మరి పన్నెండో ముద్దాయి తాలూకా కారు దొరికింది మరి వెహికల్స్ అన్ని దొరికాయి మరి ఆ ఆ ముద్దాయి ప్రథమ ముద్దాయి ఆమె ఎందుకు దొరకలేదో మాకైతే అర్థం కావడం లేదు మరి